ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే మనుజుడు కోరిక చేత ఎలా ఉండాలి అంటే, కోరిక నశించినటువంటి మనుజుడు ఎలా ఉంటాడు అంటే బాలునిలాగానే చపలత్వంతో ఉండడు. అతను అవివేకి ఎప్పటికీ కూడా కాబడడు. కాబట్టి అంటే వానికి ఇచ్చే లేని చేవు అంటే ఇచ్చ నశించినట్లయితే ఇక అతని యొక్క ఆత్మజ్ఞానం కోసం కొద్దిపాటి ప్రయత్నం చేసినా కూడా సరిపోతుంది. కాబట్టి అందరి చేత కూడా సర్వ అంటే సర్వుల చేత కూడా ఇచ్చను కోరికను నశింపజేసుకునేటువంటి ప్రయత్నమే చేయబడుగాక. దాని చేత ప్రతి ఒక్కరూ కూడా ఆత్మజ్ఞానాన్ని లెస్సగా వారు సంపాదించుకుంటారు. కోరిక లేకుండా ఉండడమే కదా మోక్షము అనేటువంటిది. ఒకవేళ కోరిక కలిగి ఉన్నారనుకో వారికి అది ఏ బంధం, కోరికే బంధం. కాబట్టి యథాశక్తి మరి కోరికను జయించి వేయాలి. ఇంత మాత్రపు కార్యమునందు ఏమి కష్టము ఉన్నది అంటే వార్ధక్యము, ముసలితనము కానీ, మరణము కానీ, పుట్టడం కానీ మొదలైనటువంటివి ఇవన్నీ కూడా దేనితో సమానము అంటే ముళ్ళ పొదతో సమానము. ఆ ముళ్ళ పొదలో పడినటువంటి వానికి ఎటు కదిలినా కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి. వాడు బయటికి రాలేడు, లోపల ఉండలేడు. అంత తికమకబడుతూ ఉన్నటువంటి జీవన విధానంలాగానే ఈ యొక్క అంటే పుట్టడము, రోగాలు రావడము, ముసలితనం రావడము, నశించిపోవడము, మళ్ళీ పుట్టడము, వీటన్నింటికీ మూలమేంటి? అసలు శరీరాలు ఉత్పన్నమయ్యేటువంటిది, ఆపదలకు లోనయ్యేటువంటిది ఏంటి అంటే కోరిక. ఈ కోరికే ఇటువంటి జన్మజరా మరణాలను కూడా ఉత్పన్నం చేస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి దానిని ఎల్లవేళలా కూడా నిరంతరం అభ్యాసం చేస్తూ ఉండి శమము అంటే ఇంద్రియాలను నిగ్రహించడం అనేటువంటిది చేయాలి. ఆ ఇంద్రియాలను నిగ్రహించినప్పుడు ఆ శమము అనబడేటువంటిది అగ్ని లాంటిది. ఆ అగ్ని ఏం చేస్తుంది అంటే మలినముతో ఉన్నటువంటి మానసేంద్రియాలను శుభ్రంగా దహించి వేస్తుంది. ఎప్పుడైతే మలినముతో ఉన్నటువంటి మానసేంద్రియాలు దహించబడినవో శుద్ధత్వంతో ఉన్నటువంటి మానసేంద్రియాలు సదా ఎల్లప్పుడూ కూడా ఇక పరమాత్మ వైపుకే పయనిస్తూ కోరికలను నశింపజేసుకుంటుంది అని చెబుతూ ఎక్కడెక్కడైతే మరి భోగేచ్ఛారాహిత్యము అంటే భోగాల పట్ల కోరిక అనేది నశించిపోయి ఉంటుందో అక్కడక్కడ ముక్తి అనేటువంటిది ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి మోక్ష మార్గము పూర్ణముగా సిద్ధించేటంత వరకు కూడా ఈ యొక్క వైరాగ్యము, వివేకము మొదలైనటువంటి వాటి చేత యథాశక్తి ప్రయత్నిస్తూ అప్పుడప్పుడు కూడా కోరిక అనేటువంటిది పైకి లేచి వచ్చినప్పుడు దానిని తన యథాశక్తి ప్రయత్నము చేత దానిని ఛేదించి వేయాలి. అంటే ఇచ్ఛా నివారణ యత్నము లేకుండా కోరిక అనేటువంటిది గనక నశింపజేసుకోనటువంటి సాధు పుంగవుని యొక్క జీవనంలో ఒక్క క్షణం గడిచినప్పటికీ కూడా వాని యొక్క దుస్థితి ఎలా ఉంటుంది అంటే దొంగల చేత సర్వస్వము కూడా దొంగిలించబడినటువంటి వానిలాగానే, అంటే అర్షడ్వర్గాల చేత వాని యొక్క మానసేంద్రియాలు, శుద్ధ మానసేంద్రియాలు కూడా దొంగిలించబడినప్పుడు వాడు మళ్ళీ దృశ్యమాన జగత్తు వేదకి పరుగులెత్తేటువంటి మానసేంద్రియాలు కలిగినటువంటి వాడు ఎన్ని ఉపాధులను ధరిస్తూ ఉంటాడో అటువంటి బాధనే పడవలసి వస్తుంది. అంటే దుఃఖాన్నే పొందవలసి ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు యథా యథస్య పుంసోంత రీత్యా సముపాస్య శామ్యతి తథా తదస్య కళ్యాణం మోక్షాయ పరివర్ధతే. మనుజునికి ఏ ఏ విధంగా కోరిక అనేటువంటిది తన యొక్క మానసేంద్రియాలలో నశిస్తూ ఉంటుందో ఆయా విధంగానే అతనికి మోక్షము కొరకైనటువంటి శుభాన్ని కలగజేసేటువంటి శుభకరమైనటువంటి వానికి సదా క్షేమదాయకమైనటువంటి విషయాన్ని ప్రసాదించే సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సాధన చతుష్టయ సంపద అని దేనిని గురించి తెలియజేశారు అంటే ఏ సాధన ఉంటే అందులో అది సాధన చతుష్టయ సంపద. ఎటువంటి సాధనలు అంటే 4 రకాలైనటువంటి సాధనలు. ఆ సాధనలు సంపదలుగా పరిణమిస్తాయి. ఆ సంపదలు దేనిని తీసుకొచ్చి పెడతాయి? శుభదాయకమైనటువంటి పరమాత్మ తత్వాన్ని పొందింపజేస్తాయి అని చెబుతూ అటువంటి సాధన చతుష్టయ సంపద అనేటువంటిది అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఎలాగా సాధన చతుష్టయ సంపద అన్నప్పుడు దానిని గురించి ఒకంత విచారించుకుందాం. సాధన చతుష్టయ సంపద అంటే 4 రకాలైనటువంటి సంపదలు. ఆ 4 రకాలు ఏంటి? ఈ సంపదల ద్వారా మనం దేన్ని పొందుతాం? ఇహలోకమైనటువంటి ఈ ధన సంబంధమైన సంపదల చేత మనం దేన్ని పొందుతాం అంటే శారీరకపరమైనటువంటి లోక సంబంధమైన వస్తువులను మరి మనం దగ్గర ఉన్నటువంటి ధనంతో చెల్లించి ఆ వస్తువులను తెచ్చుకొని దేహ సంబంధమైన అవసరాలకు వినియోగించుకుంటాం. అదే ఇక్కడ సాధన చతుష్టయ సంపద. ఈ సంపద ఉంటే దేన్ని తెచ్చుకుంటాము అంటే పరమాత్మతత్వమునందు మనం పరిడి వెల్లుతాము. ఆ పరమాత్మ స్వరూపమే మనము అనేటువంటి స్థితికి మనం చేరతాము. అటువంటిదే ఈ యొక్క సాధన చతుష్టయ సంపద. ఈ సంపద ఉంటే పరమాత్మతో ఏకీకృతం అవడమే. కాబట్టి ఇక్కడ సాధనలు ఏంటవి అంటే నాలుగు రకాలైనటువంటి సాధనలు: నిత్య అనిత్య వస్తు వివేకము, రెండవది ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, మూడవది సమాధి షట్క సంపత్తి, నాలుగవది ముముక్షత్వము. ఇక్కడ ఈ నాలుగు రకాలైనటువంటి సాధనలు అన్నప్పుడు నిత్యానిత్య వస్తు వివేకము. నిత్యమంటే ఏమిటి, అనిత్యమంటే ఏమిటి? అనిత్యమైనటువంటిది మన యొక్క దేహాలతో కూడుకొని ఈ దేహోపాధులు ఉత్పన్నమై ఏది ఇక రూపము నామము క్రియ కలిగినటువంటివి ప్రతి ఒక్కటి కూడా పాంచభౌతికమైనటువంటి నిర్మితం వల్ల ఈ యొక్క పంచభూతాల సమ్మిశ్రణతో ఏర్పడినటువంటి వస్తు సముదాయమే సర్వేక సమస్త ప్రపంచం యొక్క నిర్మితం. కాబట్టి ఇదంతా ఏంటి అంటే పంచభూతాలతో ఏర్పడినవి పంచభూతాలలోనే లీనమవుతూ ఉంటాయి. అసలు ఈ పంచభూతాలే శాశ్వతం కానప్పుడు పంచభూతాలతో ఏర్పడినటువంటి ప్రతి వస్తువు కూడా నిత్యమై ఉంటుందా? ఉండదు. అసలు ఈ పంచభూతాలకు మూలమైనదేంటి అంటే ఏ యొక్క వ్యక్త పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమాత్మ ఉన్నదో అది. దానికి నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే అనేటువంటిది ఏ విధంగా అంటే నిశ్శబ్దము నుండి కూడా బ్రహ్మము ఉత్పన్నమైనది. ఆ బ్రహ్మం ఏంటి? వ్యక్త పరబ్రహ్మ స్వరూపం. ఆ వ్యక్తమయ్యేది ప్రణవనాద స్వరూపమైనటువంటి ఓంకారం. ఆ ఓంకారం ద్వారా వ్యక్త పరబ్రహ్మము అనేటువంటిది వ్యక్తమవుతుంది. వ్యక్తము కానటువంటి వ్యక్తానికి ఆవల ఉన్నటువంటి అవ్యక్త పరబ్రహ్మ స్వరూపం ఉన్నది. అంటే ఇవన్నీ కూడా దేనికిలో మరి దేనికి ఆశ్రయమై ఉన్నవి అంటే పంచభూతాలన్నీ కూడా ఈ యొక్క వ్యక్త అవ్యక్త పరబ్రహ్మ స్వరూపాలకు లోబడే ఉన్నవి. శాశ్వతమైనది సత్యమైనది పరబ్రహ్మ స్వరూపం. కానీ వచ్చిపోయేటువంటి స్థితి కలిగినటువంటిది పంచభూతాలు, పంచభూతాలకు తో ఏర్పడినటువంటి ఈ యొక్క ఉపాధి భేదాల అనేక అనేక రకాలు. కాబట్టి ఇక్కడ నిత్యమైనటువంటిది ఏంటి అంటే ఆ సత్య పరబ్రహ్మస్వరూపం అని కదా చెప్పుకున్నాం. నిత్యమైనటువంటి దాని నుండి అనిత్యమైనటువంటి వస్తుతతి పుడుతోంది. పుట్టి కొన్నాళ్ళు ఉన్నట్లుగా ఉండి ప్రళయకాలంలో మొత్తం కూడా మళ్ళీ నిత్యమునందే మరి లీనమైపోతుంది. అందుకే ఏమని చెప్తారు అంటే ఈ జగత్ సంబంధమైనటువంటి వస్తుతతి అంతా జాయతే గచ్చతే ఇది జగత్ అంటే జ జ అంటే జనిస్తుంది, గత్ అంటే గతిస్తుంది. ఈ విధంగా పుట్టి చచ్చేటువంటి వస్తువులు ఎంతవరకు చెట్లు చేమలు, పర్వతాలు రాళ్ళు, నదులు ప్రవాహాలు సముద్రాలు, మరి ఇక ఈ విధంగా క్రిములు కీటకాదులు, జంతువులు పక్షులు మనుజులు, అనేక రకాలైనటువంటి 84 లక్షల జీవరాశులు మొత్తం కూడా ఇదంతా కూడా ఈ పంచభూతాల చేత నిర్మితమైనటువంటిది. మరి అస్థిరమైనటువంటి పంచభూతాల చేత నిర్మితమైనటువంటి వస్తువు అస్థిరమే కదా. స్థిరమైనటువంటి పరమాత్మ ద్వారా ఉత్పన్నమైనది అది స్థిరము. అయితే ఇప్పుడు మనం స్థిర స్వరూపులమా చరస్వరూపులమా? మనం స్థిర స్వరూపులమే, కానీ మనం స్థిరత్వాన్ని మనం చూడటం లేదు. మనం చరస్వరూపులం అనుకుంటున్నాం. ఈ దృశ్యమాన జగత్తు సత్యం అనుకుంటున్నాం. వచ్చి పోయేటువంటి మార్పులకు లోబడేటువంటి శరీరము సత్యం అనుకుంటున్నాం. వీటిని మనం ఏమనుకోవాలి అంటే వీటికి ఆధారమైనటువంటి ఏ యొక్క పంచభూతాలకు కూడా ఆధారమైనటువంటి జ్ఞానము, ఆ తెలివికి ఆధారమైనటువంటి వ్యక్త పరబ్రహ్మ స్వరూపంలో ఉన్నటువంటి అవ్యక్త పరబ్రహ్మమే మనము. ఎక్కడ నుండి ఎక్కడికి కనెక్షన్ అంటే సంబంధం ఉన్నది. ఆ సంబంధాన్ని మనం చూడం. మనం ఎవరము అంటే పలానా ఎల్లమ్మ పుల్లయ్య కొడుకులమి కూతుళ్ళమి అని చెప్తాం. వారి తల్లిదండ్రులు ఫలానా వారు, వారి తల్లిదండ్రులు ఫలానా వారు. ఆ తర్వాత మహా గుర్తుపెట్టుకుంటే ఒక 7 తరాల వారు గుర్తుపెట్టుకుంటారు. ఆ పైన గుర్తుపెట్టుకోగలరా? సర్వేక సమస్త జీవరాశికి మూలమేంటి అంటే పరబ్రహ్మ వస్తువే. ఆ పరబ్రహ్మము నుండి జాలువారినటువంటి ఈ పంచభూతాల యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడిన పదార్థ జాలమంతా కూడా ఇక ఈ యొక్క జీవకోటిగా పరిణమించింది, అంటే మార్పు చెందింది. కాబట్టి ఈ పరిణామం అంతా కూడా ప్రళయకాలంలో మళ్ళీ ఎక్కడ నిక్షిప్తమవుతుంది? ఎక్కడ నుండి ఉత్పన్నమైందో అక్కడ నిక్షిప్తమవుతుంది. కాబట్టి ఈ నిత్యమైనటువంటిది ఏంటి అంటే పరమాత్మ వస్తువు. అనిత్యమైనటువంటిది శరీరాలు వచ్చినవి, కొన్నాళ్ళు ఉన్నవి, పోతున్నవి. మరి ఇతరత్ర ఉపాధులు, దేహాలు, క్రిమికీటక వస్తువులు వాటికి కూడా ఆయుష్కాలం కొంచెం తక్కువతో శరీరాలు వస్తున్నాయి, పోతున్నాయి. చెట్లు చేమలు అంతే వస్తున్నాయి, పోతున్నాయి. కొండలు రాళ్ళు పర్వతాలు వస్తున్నాయి, పోతున్నాయి. అవి కూడా కొట్టబడుతున్నాయి, ఛిద్రమవుతున్నాయి, మరి అవి పగిలిపోతున్నాయి అనేటువంటి రకం. అంటే కొద్ది ఒకటి దీర్ఘకాలం ఉంటుంది, ఒకటి స్వల్పకాలం ఉంటుంది, ఒకటి మరీ అల్పకాలం ఉంటుంది. ఈ విధంగా హెచ్చు తగ్గుల కాల పరిమితిలో వ్యత్యాసంతో కూడుకుని సర్వేక సమస్తం ఉత్పన్నమైనది అంటే వినాశం అవుతుంది అనే కదా. అప్పుడు ఇదంతా అనిత్యమైతే ఈ అనిత్యానికి మూలము నిత్యమే కదా. ఆ నిత్యమైనటువంటి వస్తువుని అది పొందాలి, కానీ అనిత్యమైనటువంటి వాటిని ఆసరా చేసుకొని ఇదే సత్యమని ఎందుకు భావించాలి?
అనే దానితోటి అనిత్యాని శరీరాన్ని, ఈ శరీరము అనేటువంటిది ఈ శరీరాన్ని ఆసరా చేసుకుని కదా జీవుడు భ్రాంతి చెంది ఇదంతా సత్యమని భావిస్తున్నాడు. అప్పుడు అసలుకి ఏది అసత్యము అంటే శరీరమే అసత్యం. శరీరం ఆసరా లేకపోతే ఇదంతా ఉన్నదో ఊడిందో తెలీదు. కాబట్టి ఇక్కడ అసత్య ప్రభావం దేని చేత మొట్టమొదటిగా తన శరీరం మీదకు వెళ్ళిపోవాలా. ఇక దీని సంపదే కదా మిగిలినటువంటి ఐశ్వర్యం, జగత్ సంబంధమైనటువంటి సంపదలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇక ఇది అసత్యమైనటువంటిది. మరి దీని అంతర్గతంగా సూది మొనమోపన సందు లేకుండా సదా సర్వత్రా సర్వవ్యాపకమై ఏకవారాశిలాగా ఏకరసమాత్రమైనటువంటి పరిపూర్ణమైనటువంటి పరమాత్మ స్వరూపం మరి విరాజిల్లుతూ ఉన్నది. అప్పుడు అంతటా విరాజిల్లేది తన అంతర్గతంగా కూడా ఉంటుంది కదా. ఆ అంతర్గతంగా ఉన్నటువంటి దాని యొక్క సన్నిధానము సామీప్యము చేతనే కదా జడప్రాయమైనటువంటి దేహం కూడా కదిలించబడుతూ ఉన్నది. ఈ కదిలించబడేటువంటి దేహానికి మూలమైనటువంటి ఏ శుద్ధ చైతన్య వస్తువైతే ఉన్నదో అది సర్వే సర్వత్రా కూడా సర్వవ్యాపకమై ఉన్నది. అదే పరమాత్మ వస్తువు, అది సత్యము. అదే పుట్టలా నశించదు, రాదు పోదు, రావటానికి పోవటానికి అటు ఇటు ఖాళీ లేదు, సర్వము తానే నిండి ఉన్నది. ఎక్కడ లేదు అంటే నీవు ఎక్కడ దానిని గురించి భావిస్తావో భావనంతా వ్యర్థమే. సర్వే సమస్తము కూడా పరమాత్మయే అయ్యున్నది. అంటే ఇది ఎటువంటిది అంటే అటువంటి వస్తువు యొక్క వివేకం ఉండాలి. పరమాత్మ వస్తువు తప్ప శాశ్వతమైన దాన్ని అంటితే పరమాత్మను అంటి ఉండాలి. అస్థిర వస్తువుతో నేను ఎందుకు అంటి ఉండాలి అనే వివేకం కలిగిందా వాడు శాశ్వతమైన పరమాత్మ వైపుకు తన పయనం కొనసాగిస్తాడు. ఇక అలా కొనసాగించినప్పుడు వాడికి ఈ దృశ్య సంబంధమైనటువంటి దేహము నేను, ఈ దృశ్యము నాది, ఈ పదార్థాలు నావి అని భావించేటువంటి వాని పట్ల వానికి విసుగు కలుగుతుంది. దానినే ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. ఇహ సంబంధమైన అంటే దేహావసరాలు, దేహం యొక్క పదవులు, దేహం కాంచేటువంటి వస్తు వస్త్ర లాభాలు, ధనధాన్యాలు, భార్య పుత్రులు, ఇవన్నీ కూడా వానికి విసుగ్గా ఉంటుంది. ఎందుకు? ఇది పోయిందా మళ్ళీ వస్తుంది, అది పోయిందా మళ్ళీ వస్తుంది, మొత్తానికి రాకపోకలే కానీ ఇది ఎక్కడా ఒకచోట కూడా స్థిరంగా నిలకడగా నిలిచేటువంటిది కాదు. ఇది నిలవాలి అంటే ఇహ సంబంధమైనటువంటి ఈ దీని పట్ల పర సంబంధమైన అంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే నేను ఈ యొక్క భూలోకం కాదు స్వర్గలోకమైనటువంటి సుఖాన్ని నేను అనుసరించాలి అన్నప్పుడు దానికి తగినటువంటి యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, నోములు, పూజలు వగైరాలు అనేక ఇత్యాదులు చేస్తూ ఉంటారు. పుణ్యాన్ని ఆర్జిస్తే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ఆ పుణ్యలోకాలు విష్ణులోకమా, బ్రహ్మలోకమా, కైలాసమా అనేటువంటివి కూడా కొంతమంది సంకల్పించుకొని దాని ప్రకారం పుణ్యాలను చేస్తూ ఉంటారు. ఏ లోకాన్ని పొందినా నువ్వు ఉపాధిని ధరించే పొందుతావు.
కాబట్టి ఉపాధి ఉన్నదా దానికి నశింపు తప్పదు. కాకపోతే ఈ భూలోకం కంటే ఇంకొంచెం ఎక్కువ కాలం, దీర్ఘకాలం అక్కడ ఉన్నట్టు భూలోకవాసులు కనిపించింది. కానీ అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారుల కంటే నీ ఆయు పరిమాణం తక్కువే. కాబట్టి ఈ విధంగా అట్లా ఈ యొక్క దేహ సంబంధమైన జగత్ సంబంధమైన పదార్థాల పట్ల కానీ, ఈ పుణ్య భోగాల పట్ల కానీ, స్వర్గాపేక్ష పట్ల కానీ, వీటన్నింటి పట్ల కూడా వానికి ఎంత తీవ్రమైనటువంటి విరక్తి, చిరాకు, మరి యావగింపు కలుగుతుంది అంటే ఏహమూత్రార్థ ఫలభోగ విరాగం అంటే ఏ యొక్క మరి పాయురింద్రియం ద్వారా జననేంద్రియాల ద్వారా విసర్జించబడేటువంటి మలమూత్రాదులు మళ్ళీ కూడా వాటిని ఏ విధంగా చూడబుద్ధి కాదు. అంతేకాదు, వమనమైనటువంటి పదార్థము కక్కినటువంటి పదార్థాన్ని కూడా యావగింపుగా ఎలాగ దానిని చూడబుద్ధిగాక నీళ్లు కొట్టేసి చీపురుతో చిమ్మేసి ఎలా వచ్చేస్తామో అంత విరక్తి కలిగి ఉండగలుగుతాడు. ఎందుకు? సత్యం యొక్క విషయం తెలిసినప్పుడు ఇహ సంబంధమైన పర సంబంధమైన వాసనలు కోరికలు సర్వము నశించిపోతాయి. నశించిపోవటమే కాదు, అటువైపు మళ్ళీ కూడా ఏ యొక్క అంటే అసహ్య భావనే కలిగి ఉంటుంది. అసహ్య భావన కలిగి ఉన్నది అంటే ఇంకా వాని యొక్క స్థితి సమాధి షట్క సంపత్తి మూడవది అయినటువంటిది. వాడు ఏ స్థితిలో ఉంటాడు అంటే సమాధి షట్క సంపత్తి. ఇక్కడ దీనిలో కూడా మళ్ళీ 6 రకాలైనటువంటి సంపదలు ఉన్నవి. ఆ సంపదల ద్వారా వాడు దీనిని దాటవేసినట్లే. దేనిని? మూడవ స్టెప్ అనమాట, మూడవ మార్గం. అదేంటి? శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము. ఇవన్నీ కూడా అంటే శమము అంటే అంతరేంద్రియ నిగ్రహము, అంటే మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని కూడా నిగ్రహించుకొని తనదైనటువంటి, తను పొందాలనుకున్నటువంటి శాశ్వతమైనటువంటి, తనకు తెలిసినటువంటి సత్య పరమాత్మ వైపే ఆ మానసేంద్రియాలను అన్నింటినీ శుద్ధం చేసుకుని అటువైపు పయనింపజేయటం. అంటే ఆ మనసు, బుద్ధి, చిత్తాహంకారాలను నిగ్రహించుకొని తన యొక్క నిగ్రహ శక్తికి లోబడేటట్లు చేసుకోవడం. దమము అన్నప్పుడు ఇక ఇక్కడ బాహ్యేంద్రియ నిగ్రహం ఏంటవి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు. ఈ జ్ఞానేంద్రియాలు అనేటువంటివి అవి నిజానికి వాటంతటికి అవి స్వచ్ఛంగా స్వతంత్రంగా ఏమాత్రము వెళ్ళలేవు. దానిలో మనసో, బుద్ధో, చిత్తమో, అహంకారమో చొప్పించబడి వాటి యొక్క ప్రేరణ ద్వారానే అవి ఇక శబ్దాన్ని గ్రహించడము, స్పర్శను గుర్తించడము, రూపాన్ని గుర్తించడము, రుచిని గ్రహించడము, వాసనను ఆగ్రాణించడము అనేటువంటిది చేసేది ఈ యొక్క మానసేంద్రియాల యొక్క ప్రచోదనం వలన. అంతేకాదు ఇంకా ఇక్కడ ఏంటి అంటే కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలు కూడా జడాలి. మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము కానీ, అహంకారము కానీ ఏ అయినా అవి ఈ మానసేంద్రియాలు వచ్చి కర్మేంద్రియాలలో చొప్పింపబడకపోతే ఇవి కూడా అంటే నోరు మాట్లాడదు. ఇక్కడ కర్మేంద్రియాలు అన్నప్పుడు వాక్కు, పాణిపాద, గుహ్య పాయువులు. ఇక్కడ నోరు అనేటువంటిది మాట్లాడదు, తినదు. అంటే ఎందుకు? మనసు యొక్క ప్రేరణ లేదు. అట్లాగే చేతులు ఇచ్చిపుచ్చుకోవు. మరి ఇక పాదాలు గమనాగమనాలు అవి చేయలేవు. అంతేకాదు గుహ్యము, దానికి ఆనంద విషయాలు ఉండవు. మరి మూత్రము మొదలైనటువంటివి విసర్జన చేయటము ఉండదు. అంతేకాదు ఇక పాయువు, అది మల విసర్జన అనేటువంటి కార్యం కూడా చేయలేదు. వీటన్నింటికీ కారణం మనస్సు యొక్క ప్రేరణ ఉంటేనే, మనసు అందులో చొప్పింపబడితేనే ఈ క్రియలు కూడా జరుగుతూ ఉన్నవి. కాబట్టి ఇక్కడ మానసేంద్రియాలే నిగ్రహించబడినప్పుడు, శమము ఏర్పడినప్పుడు అది అనుకోకుండా సునాయాసంగా వానికి దమము అనేటువంటిది చేకూరినట్టే. అప్పుడు వాడు ఎక్కడుంటాడు? ఉపరతి, దేని యందు ఏ సత్య వస్తువును గురించినటువంటి వివేకం కలిగి ఈ దృశ్యమాన జగత్తు పట్ల వానికి విరక్తి చెంది తన యొక్క ఇంద్రియాలను కూడా నిగ్రహించుకున్నాడో, ఏ సత్య వస్తువునైతే ఉన్నాడో దాని యొక్క సామీప్యమున దానినే స్మరిస్తూ దాని యొక్క సన్నిధానము చేత వాడు అక్కడే ఆనందపడుతూ ఉంటాడు. ఆ వస్తువును పొందాలి అనేటువంటి తపన, దాని ఎందే క్రీడించడం, దానినే తలంచడం, ఈ విధంగా నవవిధ భక్తులు కూడా ఏ విధంగా అంటే ప్రార్థించినా, సేవించినా, భజించినా, కీర్తించినా, ఆత్మనివేదనం చేసుకున్నా, సఖ్యం చేసినా, ఏది చేసినా ఆ యొక్క సామీప్యమునందు వాడు ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అప్పుడు వానికి తితీక్ష అంటే తీవ్రమైనటువంటి కోరిక కలుగుతుంది. ఆ కోరికలో వానికి మానవమానాలు పట్టవు, ఇతర భౌతికమైనటువంటి శరీరము, ఇతర వాళ్ళతో సంబంధం ఉండదు. ఇతరులు అవమానించినా సన్మానించినా వానికి పరబ్రహ్మతత్వమే కనబడుతుంది కానీ వాని యొక్క విషయాలు వానికి ఏమీ పట్టవు. ఆ విధంగా ఉంటాడు. అలా ఉన్నప్పుడు వాని ఇచ్చంతా ఎక్కడుంటుంది అంటే పరమాత్మ తత్వాన్ని పొందాలి అనేటువంటి తీవ్రతరమైనటువంటి ఈక్ష ఎదురు చూస్తూ ఉంటాడు.
ఆ ఎదురు చూస్తూ ఉండే దాంట్లో ఇంకప్పుడు వాడు తీవ్రమైనటువంటి ప్రయత్నంలో ఏ విధంగా పెద్దలను సేవిస్తాడు, సత్శాస్త్రాలను అధ్యయనం చేస్తాడు. ఆ సత్శాస్త్రాలు గురువులను అనుసరించమంటుంది. గురుసేవలు, మహనీయుల సేవలు, సజ్జనుల సాంగత్యం చేస్తాడు. వారు బోధించినటువంటి విషయము ఆ ప్రకారంగా తాను అనుసరిస్తూ శాస్త్రములో చెప్పినది, మరి శాస్త్రములో చెప్పినది, తన అనుభవానికి వచ్చినది, గురువులు బోధించినది మూడు ఒక్కటైనప్పుడు వాని యొక్క శ్రద్ధ అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే పెద్దల పట్ల, మరి సత్శాస్త్రాల పట్ల, సత్య వస్తువు పట్ల కూడా పూర్తి స్థాయిలో పూర్ణంగా శ్రద్ధ కలిగి ఉంటాడు. అప్పుడు వాని యొక్క స్థితి ఏ విధంగా అంటే సమస్థితికి వచ్చేస్తుంది. ఆ సమస్థితికి వచ్చినప్పుడు ఎటువంటిది, తనను తాను గుర్తించేటువంటి స్థితి ఉండదు. ఇక ఆ స్థితి లేనప్పుడు తన శారీరకమైన పరమైనటువంటి అవసరాలు కూడా గుర్తించలేనటువంటి సమస్థితికి వచ్చేస్తాడు. సర్వేక సమస్తం అక్కడ పరబ్రహ్మము కావాలనో, తాను పరబ్రహ్మమును చెందాలనో, తాను కోరికలను వదులుకోవాలనో, లేదు తను ఇక ఏదో పరమాత్మతత్వాన్ని గాంచాలనో అనేటువంటి కోరికలు కూడా లేకుండా సమస్థితికి వచ్చేస్తాడు. అలా వచ్చినటువంటి వాని స్థితి ఏమై ఉన్నది? ముముక్షత్వము. మోక్షము చెందాలి అనేటువంటి వానికి వచ్చినటువంటి స్థితి ఏమిటి అంటే ఈ నాలుగు రకాలైనటువంటి సంపదలతోటి వానికి నిర్వాణ పదము అనేటువంటిది అతి చేరువలో ఉన్నట్లే, చాలా దగ్గరగా ఉన్నట్లే. అందుకే ఈ మనుజునికి ఎప్పుడైతే కోరిక అనేటువంటిది అంతఃకరణంలో నశిస్తూ ఉన్నదో ఆ విధంగానే అతనికి మోక్షము కొరకైనటువంటి శుభదాయకమైనటువంటి ఆ జీవికి శుభాన్ని కలగజేసేటువంటిది ఏంటి, మంగళకార్యం ఏంటి జీవికి అంటే తన స్వరూపమైన పరమాత్మ స్థితిని చేరుకోవడమే కదా. అంత శుభదాయకమైనటువంటి మరి సంపదలను కలగజేస్తుంది. ఆ సంపదలే ఈ నాలుగు రకాలైనటువంటి సంపదలు. ఆ సంపదలు సాధనలు. ఎటువంటి సాధనలు? ఇహ సంబంధమైన ధనాలతో ఆ యొక్క శారీరక అవసరాలు తీర్చుకున్నట్లే ఈ సాధనలు నాలుగు రకాలైనటువంటి సాధనలు. సాధన అంటే సార వస్తువుని మరి పొందగలిగినటువంటి ధనాన్ని, జ్ఞానధనాన్ని సమకూర్చుకోవడమే నాలుగు రకాలైనటువంటి సంపదలు అనే చెబుతూ, అంతేకాదు వివేకరహితమైనటువంటి ఆత్మ యొక్క విషయోపభోగము ద్వారా ఇచ్చను పరిపూర్ణము చేయుట ఏదైతే ఉన్నదో అదే కదా సంసారము అనేటువంటి విషవృక్షము యొక్క సేచనము అయి ఉన్నది.
ఎలాగంటే వివేకము లేకపోవడం. ఇక్కడ సత్యాసత్య వివేకము, అసలు అసత్యమేంటి సత్యమేమిటి, నిత్యానిత్య వివేకం, అనిత్యమేంటి నిత్యమేమిటి అనేటువంటి నిత్య వస్తువు సత్య వస్తువు శాశ్వత వస్తువు యొక్క ఆ వస్తువు పరమాత్మ వస్తువే అనేటువంటి వివేకము లేనటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ఇక ఆ వివేకం లేనటువంటి దాని యొక్క విషయాలను అనుభవించాలనే చూస్తాడు. విషయోపభోగాల ద్వారా విషయ సుఖాలను అనుభవించాలి అనేటువంటి కోరికను, ఈ కోరిక తీరాలి, ఈ కోరిక తీరాలి, ఈ కోరిక తీరాలి, ఇది నాకు ఇష్టం, అది నాకు ఇష్టం, దీనివల్ల నేను ప్రయోజనం చేకూరుతాను, దీనివల్ల ఆనందంగా ఉంటాను, దీనివల్ల సంతోషంగా ఉంటాను అని ఏదైతే ఒక్కదాని వెంట ఒకటి కోరికల వెంట పరుగులెత్తుతూ కోరికలను తీర్చుకుంటూ ఇక సత్య వస్తువు ఒకటి ఉన్నది అనేటువంటి విచక్షణ లేకుండా అసత్య పదార్థాల పట్ల పరుగులెత్తేటువంటి ఇచ్చ ఏదైతే ఉంటుందో ఆ కోరికలను తీర్చుకోవడం అనేటువంటిది ఏదైతే జరుగుతూ ఉంటుందో అదే కదా సంసారము అనేటువంటి విషవృక్షం. ఆ కోరికను తీర్చుకుంటూ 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 ఏమవుతాడు? కొన్నింట్లో ఇబ్బందులు పడతాడు, ఆపదలు ఎదుర్కొంటాడు, అనేక ప్రమాదాలను భరిస్తాడు, అనేక దీర్ఘవ్యాధులు పడతాడు, తర్వాత శరీరం పోతుంది. వాడు కోరికలు కోరికలు అని పరుగులెత్తినటువంటి కోరికలకు సంబంధించినటువంటి వాసనలు మొత్తం మూటగట్టుకొని శరీరాన్ని వదిలి ఆ కోరికలకు తగినటువంటి దేహాన్ని పొందుతాడు. పొంది మళ్ళీ అదే పరుగులు అంకించుకుంటాడు. ఆ పరుగు మళ్ళీ శరీర పతనం వరకు మళ్ళీ కోరికలు కోరికలు అనేటువంటి నా ఇష్టము, వాని ఇష్టము, ఈయనిష్టము, అవతల వారి ఇష్టం తీర్చడం, నా ఇష్టం నెరవేర్చుకోవడం అనేటువంటి దానిలో పాపపుణ్యాలను ఖాతరు చేయకుండా వాడు చేసేటువంటి విషయ సేవనాలతో వాడు ఆ విషవృక్షము అంటే ఏ విషవృక్షము అంటే సంసారాన్ని కలగజేసేటువంటి విషవృక్షాన్ని ఎల్లప్పుడూ కూడా వృక్షాన్ని నీటితో తడుపుతుంటే ఏం చేస్తుంది అది? ఆకులు, చిగుళ్ళు, పళ్ళ అంటే కొమ్మలు ఇవన్నీ వేసి ఫల పుష్ప భరితంగా అన్నీ వికాసవంతంగా ఉంటుంది. అలాగే కోరికలను తీర్చడం అనేటువంటి విషయం సంసారము అనేటువంటి దానికి మనం బీజం వేసినట్లే. అలా కోరికలు ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా తీర్చుకుంటూ పోతే అనేక శరీర పరంపరలు కొనసాగుతూనే ఉంటాయి. కానీ శరీర పరంపర కొనసాగకుండా శాశ్వతమైనటువంటి జన్మ జరా మరణాలకు శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేటువంటిది ఎప్పటికీ గోచరించదు అని చెబుతూ హృద్వృక్షజాః స్వసుఖ దుఃఖ కుబీజకోసౌ వైరాధివాశ్రయా కృతాద శుభంచ బాచ్య ఆసాద్య దుష్కృత కృశానుశిఖాః సితాంత ఇచ్ఛాచమచ్చమితే పుంస్పుసు మాదహంతి. అంటే ఓ రామచంద్ర, ఈ హృదయము అనేటువంటి వృక్షమున పుట్టినటువంటివి ఏంటవి? తీక్ష్ణమైనటువంటి అగ్రభాగం కూడా కలిగి ఉన్నవి. అంటే అవన్నీ ఏంటి అంటే కోరిక రూపాలే అయిన దుష్కృతాలు, వాడు చేసేటువంటి చెడ్డ క్రియలు, ఆ దుష్కృతము అనేటువంటి అగ్ని యొక్క శిఖలు. అక్కడ నుండి కూడా జీవుడు అనేటువంటి పశువును తమ యొక్క ఆశ్రయమగు. ఆ జీవుడు ఎక్కడుంటాడు? హృదయస్థానంలో ఉంటాడు కదా. ఆ జీవుడు అనేటువంటి పశువును దాని యొక్క ఆశ్రయమైనటువంటి హృదయమునే ఉంచబడినటువంటి ఇక పుణ్యరూపంలో పాపరూపమే అయినటువంటి తను ఆశ్రయించినటువంటి దోషాలు, మరి ఏ యొక్క అపరాధాలను ఆశ్రయించి చేశాడో దాని చేత ఉత్పన్నమైనటువంటి వైరంలాగానే మోహము అనేటువంటి పొగ చేత అంధునిగా చేసి వేసేస్తుంది. మొత్తం ధూమము కమ్ముకొని ఉన్నప్పుడు కళ్ళు కనపడవు కదా, అలాగా రాగము మొదలైనటువంటి పాశాల చేత దృఢంగా బంధించి వేస్తుంది, కింద పడదోసి వేస్తుంది. సుఖాలకు దుఃఖాలకు బీజములైనటువంటి కోశరూపమైన దాని యొక్క అండకోశాలను చమ చమ అనేటువంటి ధ్వని చేత పూర్ణంగా దహించి వేస్తూ ఉన్నది అని చెబుతూ, తుచ్చస్యాన్నిచ్చతో భోగోన బంధాయేతి వర్ణ్యతే ఇచ్చైవ పరమో బంధస్తత్యాగాన్ ముక్తిరిత్యపి. ఎలాగంటే ఇచ్ఛారహితుడైనటువంటి కోరిక నశించినటువంటి మనుజునకు మిథ్య అయినటువంటి భోగాలు బంధనాన్ని కలిగింపజాలవు కదా. కోరిక మాత్రమే మహాబంధనము, దాని యొక్క కోరికలు వదిలిపెట్టడమే ముక్తి అని తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున సంసార బీజ కథనము అనేటువంటి దానిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.